Hi అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మన బడ్జెట్లోనే ఏ సోప్స్ వాడితే మనకి స్కిన్ వైటనింగ్గా అలాగే బ్యూటిఫుల్గా మారుతుందో తెలుసుకుందాం. అలాగే స్కిన్ టైప్స్కి బట్టి నేను చెప్తాను. సో సోది లేకుండా ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. First soap Santoor sandal soap. మీకు కావాలంటే పిక్ ఇక్కడ పెడతాను చూడండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే స్కిన్ ఈవెన్గా వైట్గా మారుతుంది, అలాగే ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట. ఈ సూటబుల్ టైప్స్ ఏంటంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? Soap two Mysore sandal soap. దీనివల్ల బెనిఫిట్స్ స్కిన్ వైటనింగ్ అవుతుంది, అలాగే ఫ్రెష్ స్మెల్ అనేది వస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్స్ యూజ్ చేయొచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు కూడా. Soap three Cinthol soap. ఈ సోప్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే స్కిన్ ఈవెన్గా బ్రైట్ చేస్తుంది, అలాగే గ్లోయింగ్గా అండ్ స్మెల్ అండ్ ఆయిల్ అనేది రిమూవ్ చేస్తుంది. ఈ సోప్ అనేది ఆయిల్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయండి. ఫోర్త్ సోప్ ఏంటంటే మెడిమిక్స్ ఆయుర్వేదిక్ సోప్. ఈ సోప్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన పింపుల్స్ అనేవి రిడ్యూస్ అవుతాయి అన్నమాట. అలాగే స్కిన్ ఈవెన్గా వైటనింగ్గా ఎఫెక్ట్ అనేది తీసుకొస్తుంది మనకి న్యాచురల్గా. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది soap. And fifth soap P R pure gentle soap. దీనివల్ల మనకి బ్రైటనింగ్ లుక్ అనేది ఎఫెక్ట్ బాగుంటుంది, అలాగే స్కిన్ వైటనింగ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ సోప్స్ అన్నీ కూడా మనకి దొరికేవే, అందుబాటులో ఉండేవే. ఇవి వైటనింగ్ ఎఫెక్ట్కి, బ్రైటనింగ్కి, బ్యూటిఫుల్గా ఫేస్ అనేది గ్లోయింగ్ అవ్వడానికి బెస్ట్ పర్ఫెక్ట్ చాయిసెస్. సో ఇంకా ఇలాంటి స్కిన్ కేర్ టిప్స్ కోసం, బ్యూటీ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఏ సోప్ వాడతారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.